అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఇంటికి గార్డెన్‌లో లైటింగ్ పెట్టించిన తర్వాత మీకు చూపించలేదు కదా! ఈవినింగ్ టైము ఈ లైట్లన్నీ వెలుగుతూ భలే బావుంటున్నాయండి. ప్రతిరోజు మీరు పూజ అంతా మార్నింగ్ టైము చూస్తారు కదా! ఈవినింగ్ టైము పూజ, అందున దసరా నవరాత్రుల్లో ప్రత్యేకించి ఆహ్, అన్ని రోజులు తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అమ్మవార్లను పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట అండి. ఈవినింగ్ పూజ ఈరోజు ఎలా చేసుకున్నాను అనేది, అట్లానే ఈరోజు అమ్మవారికి ముత్యాలతో పూజ చేసుకుంటున్నాను. ఆ పూజ అంతా కూడా ఈ వీడియోలో పెడుతున్నాను. ప్రతిరోజు అయితే సాయంత్రం కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసేస్తానండి. ఇదైతే మామూలు రెగ్యులర్‌గా పెట్టేదే. తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం వెలిగించుకుని, ఆ తర్వాత ఇక పూజా మందిరంలో కూర్చుంటాననమాట. ప్లెజెంట్‌గా ఉంటుందండి. ఈవినింగ్ టైము నాకు ఎటువంటి డిస్టర్బెన్సు ఏమీ ఉండదనమాట అండి. కాఫీ అడిగేవాళ్ళు ఉండరు, టీ అడిగేవాళ్ళు ఉండరు, ఇంటికి వచ్చేవాళ్ళు ఉండరు, ఏమీ ఉండదు కదా! ఆహ్, చక్కగా సాయంత్రం పూట మాత్రం వీలైనంత ఎక్కువ టైమే పూజా మందిరంలో గడిపేస్తూ ఉంటాననమాట. అలానే కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకుని ఆ కృష్ణయ్యతో మాట్లాడేస్తూ ఉంటాను. ఇప్పుడు దసరా నవరాత్రులు కదండీ! బయట అంతా పూజలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కదా! మైకులు పెడుతున్నారు. ఆ మంత్రాలు అవి వినిపిస్తూ ఉంటాయి. అంతా చాలా బాగున్నట్లు అనిపిస్తదండి. అంటే పందిళ్ళలో జరిగే పూజలు కూడా మనకి వినిపిస్తూ ఉన్నాయనుకోండి ఆ మంత్రాలు కానీ, ఆహ్, ఇక్కడ మా ఇంటి దగ్గర వేసిన పందిట్లో అయితే రెండు పూట్ల అమ్మవారికి వాయిద్యాలు కూడా పెడతారనమాట. మంచి వాయిద్యాలతోటి ధూపం వేస్తారండి. అదంతా కూడా మనకి ఇక్కడికి వినిపిస్తూ ఉంటుందన్నమాట మా ఇంటికి. అది వింటూ నేను కూడా దీపారాధన చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఒక్కోసారి ఆ పూజ దగ్గరికి వెళ్తాను. కానీ వెళ్ళేంత వెసులుబాటు లేనప్పుడు మాత్రం ఇంట్లో కూర్చునే నేను ఆహ్, అవన్నీ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటానన్నమాట అండి. నేను కట్టిన చీర అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ తోటి వచ్చిన లెనిన్ శారీ మెత్తగా బాగున్నదనమాట. ఈవినింగ్ కట్టుకోవటానికి బాగుంటుంది అనిపించి ఇది ఈరోజు కట్టాను అనమాట అండి. ఇగోండి ఇక పూజా మందిరంలోకి వెళ్ళి ఉదయం పూల అలంకారం అవి ఉన్నాయనుకోండి అలానే ఉంచేస్తాను. అవి అలానే ఉంచేస్తాను. ఇటు పక్కన ఒక ఆహ్, నూట ఎనిమిది పువ్వులు పెట్టే ప్లేట్ ఒకటి తెప్పించాను ఈ మధ్య, మీరు గమనించి ఉంటారండి. వీడియోలో కూడా చూపించాను కదా! ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్ నుంచి తెప్పించాను అనమాట. అది ఈ పక్కన పెట్టేసేసుకుని, నా దగ్గర అష్టలక్ష్మి అమ్మవార్లు ఉన్నారండి. తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అమ్మవార్లను పెట్టుకుంటాను.
ఎనిమిది అష్టలక్ష్మి అమ్మవార్లు, ఒక కనకదుర్గ అమ్మవారు, మొత్తం తొమ్మిది మంది అవుతారు కదండి. ఇలాగా ఇదిగోండి ఇక్కడ అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించుకుంటాను అనమాట. ఈవినింగ్ టైము సాధారణంగా పాలు, పాలతో తయారు చేసింది ఏదైనా నైవేద్యం పెడతాను అనమాట అండి. అలానే ఈరోజు అమ్మవారికి ముత్యాలతో అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకున్నానండి. ఈ ముత్యాలు మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చారండి. వీటికి హోల్స్ లేని ముత్యాలు అనమాట ఇవి. ఇవి పూజకి ఉపయోగిస్తే చాలా మంచిది అని చెప్పి తెచ్చి ఇచ్చారు. అప్పుడు వీడియో కూడా పెట్టానండి. ఒరిజినల్ మంచి ముత్యాలు చాలా బాగుంటాయి అనమాట అండి. ఈరోజు అమ్మవారికి ఈ ముత్యాలతోనే పూజ చేస్తూ ఉన్నానండి. ఒక్కొక్క రోజు ఒక్కో రకం పుష్పాలతో అలాగా పూజ చేస్తూ ఉంటాను. ఈరోజు ఈ మంచి ముత్యాలతో పూజ చేసుకుంటున్నానండి.
ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః.
పుస్తకంలో ఒక్కో నామం చూసుకుంటూ ఒక్కొక్క ముత్యాన్ని ఆ తల్లికి ఇలా పాదాల చెంత సమర్పించాను అనమాట అండి. మరి ఇలా ముత్యాలతో పూజ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నూట ఎనిమిది నామాలు చెబుతూ అలా అమ్మవారికి పూజ చేసుకోవటం మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.
కరెక్ట్గా నూట ఎనిమిది ముత్యాలు తెచ్చిచ్చారనమాట అండి. అమ్మవారికి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ ఇలా ముత్యాలతో పూజ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఏదో ముత్యాలతో పూజ చేసుకుంటే ఆనందం అనే కాదండి, అసలు పూజా మందిరంలో ఏ అలంకారం చేసినా, నాలుగు పువ్వులు సమర్పించినా, లేదా ప్రశాంతంగా ఒక భక్తి పాటను కానీ మంచి మ్యూజిక్ని కానీ ఏదన్నా పెట్టుకుని పూజా మందిరంలో కూర్చుంటే మనకి ఇంకేమీ గుర్తు రావండి. నేను ఇది స్వానుభవంతో చెప్తున్నాను. అసలు ఐహికపరమైన ఏ విషయం మనకి ఇక గుర్తు రాదండి. అందున ఇలా పూల అలంకారం అది ఉన్నదంటే అటు ఇటు తిరుగుతూ చూస్తూనే ఉంటానండి. ఈరోజు చక్కగా పూల అలంకారము బాగుంది. అలానే ముత్యాలతో అమ్మవారికి పూజ చేసుకుని ఆనందకర్పూర నీరాజనాన్ని సమర్పించి వింజామర వేసి, చామరం ఉంటుంది కదండి, చామరంతో కూడా వేసి ఆ తల్లికి ఏదో కైంకర్యం చేసినట్లుగా భావిస్తాను అనమాట అండి. ఏదైనా భక్తి అనేది భావన కదండి. ఇలా మనం ఏమన్నా స్వామికి పూజ చేసుకునేటప్పుడు మన అసలు ఏ బాదరబందీలు కానీ పనులు కానీ ఏమీ గుర్తురావండి. మీకు వీలున్న టైంలో ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అరగంటో, గంటో ఎంతో కొంత టైం అండి, పూజా మందిరంలో భగవంతుని ముందు అలా అన్నీ మర్చిపోయి కూర్చోండి. ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత ధైర్యంగా ఉంటుందో అండి.
మనం ఒక్కోసారి చాలా గడ్డు పరిస్థితుల్ని, సమస్యల్ని ఎదుర్కొనేటప్పుడు అయ్యో స్వామి నాకెందుకు ఈ సమస్యల్ని ఇచ్చావు అని అనుకుంటూ ఉంటాం. సమస్యల్ని ఇచ్చినందుకు కాదండి, ఆ సమస్యని భరించగలిగే శక్తిని, అలానే దాని నుంచి బయటకు పడగలిగే మార్గాన్ని చూపించమని భగవంతుణ్ణి వేడుకోవాలండి. ఎందుకంటే మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఆటుపోట్లు, సమస్యలు, సంతోషాలు అన్నీ ఇస్తాడండి ఆయన. వాటిని అన్నిటిని స్వీకరించే తత్వం మనకి ఉండాలి. ఆ తత్వం భగవంతుడు మాత్రమే ప్రసాదించగలడండి. ఇక స్వామికి చక్కగా ఆనందంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం నా డిన్నరు, టిఫిన్ కానీ ఏదన్నా అండి ఇలా బయటకు తెచ్చుకుని కూర్చుంటాను అనమాట. పందిట్లో చేసే పూజ అంతా కూడా వినిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అది వింటూ డిన్నర్ చేయటం కూడా నాకు చాలా నచ్చుద్ది. ఏదైనా సరే అండి, మనం తినే ఆహారానికి భక్తిని జోడిస్తే అది ప్రసాదం అవుతుంది. అలానే మనం తాగే నీటికి, ద్రవ పదార్థానికి భక్తిని జోడిస్తే అది తీర్థం అవుతుంది. ఎప్పుడూ ఇది మనసులో ఉంచుకోవాలండి మనం. మనం మాట్లాడే మాట కూడా భగవంతునికి సమర్పించేదిగా భావించితే అదే మంత్రం అవుతుందండి. ఆఖరికి మనం నడిచే నడక స్వామికి చేసే ప్రదక్షిణ, అలానే మనం తీసుకునే ఆహారం అది ఒక ప్రసాదం.
రోజు ఒకటి తినండి.
ఆఖరికి మనం నిద్రపోతున్నా సరే అదే సమాధి స్థితి స్వామికి చేసే తపస్సుగా భావిస్తే నిత్యం మనం స్వామి కైంకర్యంలో ఉన్నట్లుగానే అవుతుందంటండి.
ఉమ్.
శివమానస పూజలో అదే కదండి చెప్తారు. నేను ఇలా ఏదో లోకంలో ఉంటూ టిఫిన్ చేస్తూ ఉన్నాను. ఇంతలోకి మా మరిది గారు వచ్చారనమాట అండి.
అక్కడ బయట పూజ బాజాలు అన్నీ వినిపిస్తున్నాయి కదా, అందుకని బయటికి తెచ్చుకుని
ఈ తొమ్మిది రోజులు ఇంక ఇంతే.
తొమ్మిది రోజులు ఇక పండగ, పెద్ద పండగ. టిఫిన్ చేసేస్తావా?
చేసేస్తా.
అయితే పద.
అలానే ఈరోజు Agaro Robo మాప్ తోటి ఇల్లంతా మాప్ చేసేయటానికి పెట్టమన్నాను అనమాట అండి. ఎందుకంటే దీన్ని యూసేజ్ అంతా కూడాని మా మరిదికే తెలుస్తుందనమాట. ఫోన్లో ఆపరేట్ చేయాలండి. ఫోన్లోనే తను పెట్టాడు. ఈ రోబో మాపు ఇల్లంతా తిరుగుతూ ఉంటే భలే గమ్మత్తుగా అనిపిస్తుందండి. ఒక రౌండ్ అంతా కూడా మ్యాప్ తీసుకుంటుంది. ఆ తర్వాత మనం టైం సెట్ చేస్తే ఆ టైంకి తిరిగి వేస్తుంది అనమాట అండి. అట్లానే అడుగున వాటర్ కూడా కొంచెం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పడుతుంది. ఆ వాటర్ పోసేస్తే గునగునలాడుతూ చిట్టి రోబో భలే తిరిగేసేస్తుందండి. మనం సెట్ చేసుకున్న టైంకి అది స్టార్ట్ అయిపోతుంది అనమాట అండి. తెల్లవారుజామున ఐదు గంటలకి టైం సెట్ చేయమన్నాను. మనం కొద్దిగా కాళ్ళు తుడుచుకునే పట్టాలు ఇటువంటివన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ తీసి పెట్టేసేస్తే చాలండి. అంటే దానికి అడ్డు లేకుండా ఉంటే చాలు, శుభ్రంగా గిరగిరా తిరుగుతూ అన్నీ శుభ్రం చేస్తుందండి.
అంటే ఈ పట్టాలు ఇవి ఉన్నా పర్వాలేదు, దాని మీదకి ఎక్కదనమాట అండి. ఏమన్నా అడ్డుగా ఉన్నదనుకోండి తప్పించుకుని మిగతా ప్లెయిన్ నేలనంతా కూడా శుభ్రం చేస్తుంది. మనం ఈ పట్టాలు ఇవన్నీ తీసేసామనుకోండి, కాళ్ళు తుడుచుకునే పట్టాలు కానీ ఏమన్నా అట్టపెట్టెలు ఏమన్నా వీలైనంత మటుకు తీయగలిగినవి ఉంటే తీసేస్తే నీట్గా అన్నీ క్లీన్ చేసేస్తుందండి. డైనింగ్ టేబుల్ కిందకి, చైర్స్ కిందకి అయితే వెళ్ళిపోతుంది. అంటే అది వెళ్ళగలిగిన చోటికి వెళ్ళుద్ది. సోఫాలు కొంచెం కిందకు ఉన్నాయి కదండి, సోఫాల కిందకి వెళ్ళదనమాట. మిగతా అంతా కూడా వెళ్ళి శుభ్రం చేస్తుందండి. దీనిలో వాటర్ వేసి రూట్ మ్యాప్ సెట్ చేసుకున్న తర్వాత ఐదింటికి సెట్ చేసి పెట్టామన్నమాట అండి. తెల్లవారుజామున ఐదింటికి దానికి అదే లేచి ఇల్లంతా శుభ్రం చేసేస్తుందండి ఈ చిట్టి పని మనిషి.
ఛార్జింగ్ అవుతుందా? స్టార్ట్ ఛార్జింగ్ అనే చెప్పింది.
ఈరోజు నేను ఐదున్నరకి లేచానండి. అప్పటికే పాపం ఈ చిట్టి పని మనిషి గారు చకచకా ఇల్లంతా శుభ్రం చేసేస్తుందండి. అంటే ఐదు గంటలకి టైం సెట్ చేసి పెట్టారు కదా, ఐదు గంటలకి ఈవిడ నిద్ర లేచి పని చేసేసుకుంటుంది అనమాట అండి. <laughs> మనుషులైతే టైం అటు ఇటు అవ్వచ్చేమో కానీ అండి, రోబోకి టైం అంటే టైమే కదా. ఐదు గంటలకల్లా లేచి మొత్తం అంతా శుభ్రం చేసేస్తుందండి. ఇదిగో చూసారా, కుర్చీల కిందికి అన్నిటికీ, అంటే అది వెళ్ళగలిగిన ప్లేస్ అనుకోండి చక్కగా వెళ్ళిపోతుంది. మరి దాని హైట్ కన్నా తక్కువ ఉన్న చోటకి వెళ్ళదనమాట. అలానే ఒక చోట ఏమన్నా కొంచెం మురిగ్గా ఉన్నదనుకోండి, అలా వెళ్ళిపోదు, అక్కడ రెండు మూడు సార్లు తిరుగుతూ ఉంటుందన్నమాట. ఒక మరక కానీ ఏదన్నా ఉంటే రెండు మూడు సార్లు అది తిరుగుతూ ఉంటుందన్నమాట అండి ఒకే దగ్గర. పనికి అడ్డు లేకుండా ఉంటే చాలండి, ఇల్లంతా గిరగిరా తిరిగేసేస్తూ చక్కగా శుభ్రం చేసేస్తుంది.
నిజానికి కిచెన్ని మెరిపించడం ఎవ్వరి వల్ల కాదండి. ఇది చూడండి కిచెన్ మొత్తం ఇల్లంతా నీట్గా చేసేసారు చూడండి ఎలా వెళ్ళిపోతుందో.
మళ్ళీ దాన్ని సెన్సార్లు ఎత్తుక్కుంటుంది చూడండి. ఒక రౌండ్ తిరిగింది, ఎక్కడుందో ఎతుక్కుని కరెక్ట్గా ఆ ప్లేస్లోకి వెళ్ళి కూర్చుంటుంది అనమాట.
హాలు, కిచెను మాత్రమే పెట్టామన్నమాట అండి. ఇంత టైం తీసుకున్నది అనమాట అండి. అంటే గంటన్నర సేపు పట్టిందండి క్లీనింగ్కి. కానీ ఇల్లు మాత్రం అండి అద్దం అంటే అద్దం అనమాట. మనం ఎంత మాప్ స్టిక్తో పెట్టినా సరే ఈ మెరుపు రాదండి. పాదాలకి తెలుస్తూ ఉంటుంది ఆ ఫీల్. చాలా నున్నగా టైల్స్ అన్నీ కూడా అయిపోతాయి అనమాట. నాకు చాలా బాగా నచ్చుతుందండి ఇది. ఇది Agaro Robo మాప్ అనమాట అండి. దాని పని అది చేసుకుని టైము ఏ అర్ధరాత్రి మనం సెట్ చేసుకున్నా పర్లేదండి, అర్ధరాత్రి అది శుభ్రం చేసేసి వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. అఫ్కోర్స్ మేమైతే ఇప్పుడు తెల్లవారుజామున పెట్టాం కదా, ఒక గంటన్నర సేపు శుభ్రం చేసి వెళ్ళిపోయి దాని ప్లేస్లో కూర్చున్నది. నాకు దీంతో పని చేయటం భలే సరదాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఇక పిన్ని గారు కూడా వచ్చారు పొద్దున్నే. పిన్ని గారితో పాటుగా ఈ గోవులు కూడా వచ్చేసేసినాయి అండి. నాకు ఉదయమే ఈ గోవులు కానీ చిలకలు కానీ వీటితోనే నాకు డే ప్రారంభం అవుతుందండి. ఈరోజు మాత్రం చిట్టి రోబోతో ప్రారంభమైంది. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.